విశాఖలోని జువెనైల్ హోం వద్ద రెండో రోజు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. తమను హింసిస్తున్నారు, బయటకు పంపాలంటూ బాలికల గోడ దూకి బయటకు పారిపోయే ప్రయత్నం చేశారు. బుధవారం జరిగిన ఘటనపై విచారణ జరిపేందుకు విద్యార్థి, మహిళా, బాలల హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు జువెనైల్ గృహానికి చేరుకున్నారు. అయితే వారిపై కూడా బాలికలు రాళ్లు విసిరారు. తమను బయటకు పంపాలంటూ అరుస్తూ వింతగా ప్రవర్తించారు. వసతి గృహం లోపల ఏం జరుగుతుందో తెలుసుకుంటామని, బాలికల హక్కులు పరిరక్షిస్తామని విద్యార్థి, మహిళలు, బాలల హక్కుల పరిరక్షణ సమితి సభ్యులు తెలిపారు. అమ్మాయిల మానసిక పరిస్థితిని పరిశీలించి మెరుగైన చికిత్స అందించాలని కోరారు.
అమ్మాయి ఎవరైతే అక్కడ ఉంటున్న బాలికలు ఎవరైతే కొంతమంది నలుగురు అమ్మాయిలు వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందని కూడా తెలియజేయడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటంటే మా కమిషన్ దృష్టికి నేను సాయంత్రం కూడా రావడం జరిగింది. మేము మా కమిషన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాల హక్కుల కమిషన్, అలాగే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు, అలాగే సంబంధిత అధికారులు కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడదాం, పిల్లలతో అసలు ఏం జరిగింది, ఎందుకు మీరు అల్లరి చేస్తున్నారని అడగదాం అనుకుంటే వాళ్ళ అవకాశం కూడా ఇవ్వట్లేదు. వచ్చిన పోలీస్ అధికారుల మీద కానీ అలాగే మా మీద కూడా దాడి చేయడం జరుగుతుంది. ఆ దాడి గల కారణాలు ఏంటని చూస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఇక్కడున్న ఎవరైతే ఈ అల్లరి చేస్తున్న పిల్లలు కూడా వివిధ జిల్లాల నుండి వచ్చారు. వివిధ జిల్లాల నుండి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ద్వారా వాళ్ళు ఇక్కడికి పంపించబడ్డారు. వాళ్ళు సిఫార్సు చేయబట్టి ఇక్కడ షెల్టర్ ఇవ్వడం జరిగింది. అసలు అక్కడ వాళ్ళు ఏ పరిస్థితులు వచ్చారు, ఎందుకు ఇక్కడ అల్లరి చేస్తున్నారు కూడా మేమైతే వాళ్ళతో చర్చించిన తర్వాత మీకు తదుపరి మీకు తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళతో మాతో మాట్లాడడం కూడా అవకాశం లేదు. అయితే మేమేంటంటే పిల్లలు కూడా ఎక్కడ కూడా హక్కుల భంగం కలగకుండా ఉండడానికి అయితే మా చైల్డ్ రైట్స్ కమిషన్ మేము పనిచేస్తుంది. ఎక్కడ 1% కూడా చైల్డ్ రైట్స్ వైలేషన్ లేకుండా మేమైతే ప్రయత్నం చేసి మేము కృషి చేస్తున్నాం.